అందరికీ ఉద్యమ నమస్కారాలు. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిని, నా పేరు మొండికత్తి లింగన్న మాదిగ. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా విస్తృతంగా పనిచేయడం కోసం అన్ని వర్గాల కమిటీలను వేయటం జరుగుతూ ఉన్నది. మా యువసేన రాష్ట్ర నాయకులైనటువంటి జిల్లా నరేందర్ గారు, యువసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నకరకంటి కృష్ణ గారు, అదేవిధంగా మన మిత్రులు అందరూ ఈ సమావేశానికి రావడం, ఈరోజు సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జిగా గూడపూరి ప్రభుని నియామక నియామకం ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆయన ఈరోజు జిల్లా బాధ్యతలు తీసుకొని మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల నియోజకవర్గాల కమిటీలు, గ్రామ కమిటీలు పడే విధంగా నిర్ణయం తీసుకోవాల్సిన, పని చేయవలసినంత అవసరం ఉన్నది. చేస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో వంగపల్లి సీనన్న, మేడిపాపన్న, సుంకబాక దేవన్న, యాతాకుల భాస్కర్ టీంలో విస్తృతంగా పనిచేసినటువంటి తమ్ముడు ప్రభు ఈరోజు మరి నియో జిల్లా ఇన్ఛార్జిగా నియామకం చేయడం, ఆయన పట్ల మాకున్న విశ్వాసం, ఆయన చేస్తాడన్న నమ్మకంతో మేము ఈరోజు నియామక పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుండి ఆయన జి జిల్లా సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జిగా కొనసాగుతాడు గూడపూరి ప్రభాకర్. కాబట్టి కమిటీలన్నీ మమైకం చేసుకుంటూ రాబోయే రేపు వెయ్యి గొంతులు లక్ష డప్పుల్లో భాగంగా మాదిగ జాతిని మొత్తం ఒక తాటి మీద తెచ్చేసి వర్గీకరణ కోసం పోరాడవలసిన అంశాలున్నాయి. వర్గీకరణ అంశంతో పాటు ఇంకా పలు అంశాలపైన మా ఏజెండా అంశాలు కూడా దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి కూడా వినతులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అవన్నీ కూడా నిత్యం జనములో ఉండే కార్యక్రమాలన్నీ చేయటం కోసం తెలంగాణ మాదిగ హక్కుల దండోరా పనిచేస్తుందని తెలియజేస్తూ మళ్ళీ ఒక ప్రెస్ మీట్లో మళ్ళీ మీట్ అవుదాం. అందరికీ ఇక్కడ వచ్చిన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ప్రభుకు.
జై భీమ్. జై భీమ్.
Okay, congrats.